మేఘములో ధనస్సును గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ప్రభు అయిన తండ్రి ఆయన తన యొక్క ప్రేమను వ్యక్తము చేసే ఈ శ్రేష్టమైన అనుభవం మనలో ప్రతి వారికి తెలియాలి. చూడండి, నోవహు జలప్రళయం అప్పుడు మరి నోవహును తన ఇంటి వారిని ప్రభువు రక్షించాడు. నేను మరలా ఎప్పుడూ కూడా జలప్రళయంతో లోకమును నాశనము చేయను, దీనికి గుర్తుగా మేఘములో నా ధనస్సును ఉంచుతాను అని ప్రభు చెప్పాడు. ఇంతకీ ఆ ధనస్సు ఏంటి? మేఘములో ఎందుకు ఉంది ధనస్సు? ఇది సైన్స్ ఇలా చెప్తుంది, ఈ రంగురంగులన్నీ ఏదో వచ్చేస్తున్నాయని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. సరే, దాన్ని ప్రక్కన పెడదాం. తండ్రి మనకు చెప్పినది ఏంటంటే, మేఘములో నా ధనస్సు ఉంచుతాను అన్నాడు కదా ప్రభు. మేఘము అనగా రెండు రకాలు. ఒకటి, ప్రభువు చేత పంపబడిన ప్రభు యొక్క పనివారు మేఘముతోనే పోలికగా పోల్చబడ్డారు. అయితే దీన్ని ఆధారం చేసుకొని నిర్జల మేఘములు కూడా ఉన్నాయి, అనగా నీరు లేని మేఘములు ఉన్నాయి. అవి అబద్ధ బోధకులు అని కూడా తెలియచేస్తాడు అపోస్తులుడు. సరే, ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఈ మేఘములో ధనస్సును ఉంచుతానన్నాడు. అనగా తండ్రి తాను పంపిన తన యొక్క సేవకులు కానీ ప్రవక్తలు కానీ ఆయన పరిచారకుల వలన క్రీస్తును స్పష్టముగా చూపిస్తూ ఉంటాడు. క్రీస్తు ద్వారా ఎటువంటి హాని అపాయము లేని చక్కని క్రైస్తవ జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు నిర్ణయించాడు సోదరులారా. కనుకనే ప్రభు అంటున్నాడు, మేఘములో అనగా జలప్రళయం అప్పుడు ఇంకెప్పుడు కూడా నేను ప్రజల్ని ఈ విధముగా జలప్రళయంతో నాశనము చేయను అని చెప్పడానికి ఆయన గుర్తుగా ఆ యొక్క అనుభవాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రస్తుత కాలంలో దేవుని యొక్క చిత్తానుసారముగా ఆ మేఘములో ఉన్న ధనస్సు ప్రభు అయిన క్రీస్తును బట్టి, క్రీస్తు ద్వారా, క్రీస్తు కొరకే ఆయన సమస్తమును సృజించాడు. ఆయన ద్వారానే మనము బ్రతుకుతున్నాము, చెలించుచున్నాము. కనుక ఆ యొక్క ప్రభువునందు మనకు ఎటువంటి శిక్ష లేకుండా అపవాది చేసే మోసాలు కానీ, శరీరము చేసే దుర్నీతి కార్యముల్లోకి చొరబడకుండా కానీ, మన యొక్క మనస్సులో పుట్టే దురాలోచనలు దేనికి కూడా చోటు లేని చక్కని క్రైస్తవ జీవితాన్ని జీవించి మన ఆత్మ నిత్య జీవం పొందినట్లుగా, మనకి ఏ విధమైన నాశనము సంభవించకుండా క్రీస్తునందు ఇంత గొప్ప కృపను దేవుడు దయచేయుటకు మేఘములో నా ధనస్సును ఉంచుతాను అని చెప్పాడు. ఇది మీ మనస్సులో పెట్టండి.